Welcome to Star nine News.
మలక్పేటలోని జిహెచ్ఎంసి ట్రాన్స్పోర్ట్ కార్యాలయంలో ఐఎన్టీయూసీ అనుబంధ సంస్థ తెలంగాణ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో బోనాల వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ ప్రధాన కార్యదర్శి నాగన్న గౌడ్ మాట్లాడుతూ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో కార్మికులు సుభిక్షంగా ఉండాలని పోచమ్మ తల్లిని కోరుకున్నామని తెలిపారు. రాంకీ సంస్థ అక్రమాలకు జీహెచ్ఎంసీ నష్టపోతుందని ఆరోపించారు. రాంకీ అవినీతిపై మంత్రి పొన్నంకు ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు.
పెట్టుకుని గవర్నమెంట్ ఉంటే కొన్ని పనులు అయితే
మన కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరి కృషితో, మనందరి కృషితో ప్రజాపాలన మొదలయ్యింది. మరి ఈ జి
బోనాల పండుగ జరుపుకుంటున్నాము. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్లో ఉన్నటువంటి కష్ట సుఖాలన్నీ కూడా మా రాష్ట్ర జిహెచ్ఎంసి జనరల్ సెక్రటరీ నాగన్న గారికి, మరి అదేవిధంగా మా అడ్వైజర్ యూనియన్కు ఇక్కడ ఉన్నటువంటి కష్టాలు, ఇక్కడ జరిగేటటువంటి అవినీతి అవినీతి ఏ విధంగా జరుగుతుందంటే, పొద్దున్న లేస్తే మనము టిఫిన్కు ఏ విధంగానైతే ఇడ్లీ వడ తింటామో ఆ విధంగా రామ్కి సంస్థ ఈరోజు చెత్తను తింటుంది.
నెత్తి కిందికి పెట్టమను, నెత్తి కిందికి పెట్టమను, కెమెరాను చూడమను. అన్నని కెమెరాను చూడమను.
ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు అనేది గవర్నమెంట్కు తప్పుతోవ చూపిస్తూ మరి రోజుకెత్తేది మీకు తెలుసు మూడు నాలుగు వేల మెట్రిక్ టన్నులు ఎత్తుతుంది, ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు ఎత్తుతున్నామని గవర్నమెంట్లో చూపించడం జరిగింది.
కిందికి చూడమను, పైకి చూస్తుంది.
మరి మేము నాగన్న గారు కలిసి మరి మన సిటీ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి పొన్నం ప్రభాకర్ సార్కు చెప్పడం జరిగింది, ఇక్కడ అవినీతి జరుగుతుంది, ఏ విధమైనటువంటి అవినీతి జరుగుతుందో నా దగ్గరికి తీసుకురండి అని చెప్పిండు. మేము పేపర్ ద్వారా అన్ని ఇస్తున్నాము. ఈరోజు మరి మీరు అందరు చూస్తుర్రు వెహికల్ మా ఎంత పాడవుతున్నాయో, ఆ వెహికల్ని కొత్త కొనేటందుకు లేరు. కనీసం మరి రామ్కి సమస్య ఏమైనా బండ్లు పెట్టిందంటే రోడ్డు మీద లేవు. మీరంతా చూస్తుర్రు, ఒక వెయ్యి మందిని సడన్గా ఎలక్షన్ కోడ్లా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మరి వాళ్ళతోటి కూడా పని తీసుకుంటలేరు. వాళ్ళు కూడా ఇక్కడ చెరువులల్లో కానీ ఇక్కడ గార్డెన్లల్లో ఉత్తగా పెట్టిర్రు వాళ్ళను. మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవడం మా నాగన్న త్రో ఏంటంటే వ్యవస్థ మంచిగా ఉండాలి, ఆ వ్యవస్థ మంచిగా ఉంటేనే మనం నడవ నడవగలుగుతాం. మరి ఇన్నేళ్ళ బీఆర్ఎస్ పాలన మొత్తం అవినీతికి పాల్పడ్డది. మరి ఆ అవినీతిని పక్కకు పెట్టి ఈ ఇప్పుడు మా సీఎం గారు మెల్లమెల్లగా అందరినీ ట్రాన్స్ఫర్ చేస్తుండు. అవినీతి పరులను పంచి పంపించి మన జిహెచ్ఎంసీకి మంచి రోజులు తేవాలి, మన కొత్త వెహికల్స్ రావాలి, ఇవన్నీ మళ్ళీ జిహెచ్ఎంసీ పూర్వ.